నమస్తే అండి, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైంది, ఎందుకంటే ఊర్లు తిరుగుతున్నాము. ఇక వైజాగ్లో ఉన్నప్పుడైతే నాయిస్ పొల్యూషన్ అనమాట. పగలైతే ట్రాఫిక్ గోల, రాత్రులు ఊరకుక్కలు ఒకటే గోల, చంపేసే అనుకోండి. రాత్రులు నిద్ర ఉండేది కాదు. సరే, ఎలాగో ఇల్లు చేరాము 2 నెలల తర్వాత. 2 నెలల తర్వాత ఇంట్లో మొక్కల పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇదిగో నిమ్మ చెట్టు ఇంట్లోనే ఉంది, ఆకులన్నీ రాలిపోయి, అంటే అన్నీ రాలలేదు కానీ చాలా వరకు రాలిపోయి ఎండిపోయి. ఇదేమో పాయిన్సెటియా, క్రిస్మస్ పువ్వులు పూస్తుంది కదా, అది పోయింది. ఇదిగో ఇలా ఉంది పరిస్థితి మరి. ఇదిగో విండోసిల్లో మొక్కలు ఇలాగ అయిపోయి ఎండిపోయి కొన్ని కొన్ని అయితే చచ్చిపోయాయి అనుకోండి. ఇదిగో విండోసిల్లో పెట్టినవి రోజ్ కటింగ్స్ అనమాట. బాగానే ఉండేవి, బయట పెట్టేసిన పోయేది. బయట -7 to 10 degrees ఉండేది అప్పుడు. ఊరికి బయలుదేరి వెళ్ళినప్పుడు ఇంకా బయట చచ్చిపోతుందని ఇంట్లో పెడితే ఇంట్లో పోయాయి. ఇలా ఉంది అసలు, కొంచెం విచారమైన పరిస్థితి. బట్ చిన్న చిన్న మొక్కలే లేండి, పోయాయి మరి. ఇదిగో రోజ్ కటింగ్స్ వేళ్ళు వచ్చాయి చక్కగా, పాపం ఇలా ఎండిపోయి బొత్తిగా ఒక చుక్క నీరు కూడా లేకుండాను. వెళ్ళేటప్పుడు పోసాను కానీ మరి అన్నాళ్ళు ఉండవు కదా, 2 నెలలు లేము. 2 నెలల తర్వాత ఇంటికి వచ్చామండి. చాలా ఊర్లు తిరిగాము. అయితే ఈ 2 నెలలు ఇంట్లో ఉన్న మొక్కలకి నీళ్ళేం లేవు. మరి ఈ మొక్కల పరిస్థితి ఏమిటి, ఎలా ఉంది అన్నది చూద్దాం ఇప్పుడు. ఇది జెరేనియం, వ్యారిగేటెడ్ జెరేనియం అన్నమాట. బయట పెడితే ఈ పాటికి చచ్చిపోను, ఇంట్లో ఉంది కాబట్టి కొంచెం బతికే ఉంది. దీన్ని కొంచెం నీళ్ళు పోసి ఎండిపోయినవన్నీ తీసేస్తే, ఆకులన్నీ తీసేస్తే బతికేస్తుంది. ఇది దీని పరిస్థితి ఏం బాగాలేదు, ఇది పోయినట్టే లెక్క. ఈ జెరేనియం అయితే ఇంటికి రాగానే నీళ్ళు పోసాను, అది తేరుకుంది. ఆకులు బాగానే ఉన్నాయి చూడండి, బతికే ఉంది. మంచి కలర్ ఇది. ఇది పోతే ఉసూరు మన్ను ప్రాణం, కానీ బతికే ఉంది. ఇక్కడ ఇదేంటంటే ఇది బెగోనియా, ఇండోర్ బెగోనియా. దీన్ని అసలు బయట పెట్టకూడదు, సమ్మర్లో కూడా బయట పెట్టను నేను. దీని కొమ్మ విరిగిపోతే ఇది నీళ్ళల్లో పడేసి వెళ్ళిపోయాను, ఊరికి వెళ్ళిపోయాను. ఇప్పుడేమో చూడండి వేళ్ళు వచ్చాయి చాలా. దీన్ని ఏం చేస్తానంటే టైం చూసుకుని ఒక పాట్లో మట్టేసి అందులో పాతేస్తాను, పెద్ద మొక్క అవుతుంది అప్పుడు. కానీ ఇది ఇండోరే, బయట అసలు పెట్టకూడదు.
ఈ నిమ్మ చెట్టుని గింజ నుంచి పెంచాను. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను, ఇండోర్ ప్లాంట్ లాగా. బయట సమ్మర్లో కూడా బయట పెట్టను. ఇది కొంచెం నీళ్లు పోస్తే కాస్త తేరుకుంది, ఆకులు కొంచెం నిగనిగలాడుతున్నాయి. సో బతికే ఉంది. ఇదేమో బెగోనియా, ఇండోర్ బెగోనియా. ఇండియాలో అయితే బయట పెరుగుతుంది, కానీ ఇది అసలు బయట పెట్టకూడదు. సమ్మర్లో కూడా ఇంట్లోనే పెడతాను. ఇది కాస్త నీళ్ళు పోస్తే తేరుకుంది. ఇది కూడాను కొమ్మలు వస్తాయి, కాస్త వెచ్చదనం వస్తే. అందుకని ఇక్కడ తలుపు దగ్గర పెట్టాను, ఎండ తగులుతుంది ఇక్కడ. అప్పుడు కొత్త కొమ్మలు వచ్చి సమ్మర్లో పోస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఎండిపోయిన ఆకులన్నీ తీసాను ఈ వ్యారిగేటెడ్ జెరేనియంకి. సమ్మర్లో కొంచెం ఇంకా కొమ్మలు వచ్చి ఆకులు వచ్చి అప్పుడు పూస్తుంది అనమాట. ఇది అప్పుడే బయట పెట్టను, బయట చాలా చల్లగా ఉంది ఇంకాను, బయట పెడితే చచ్చిపోతుంది. దీనికి కూడా ఎండిపోయిన ఆకులన్నీ తీసాను, కొంచెం క్లీన్గా ఉంది ఇప్పుడు. ఇదిగో ఈ రెండు ఆర్కిడ్స్ ఇలాగ అయిపోయాయి. అయ్యో ప్రాణం ఉసూరుమంటుంది, కానీ మనం ఇంకా చేసేదేం లేదు. దీనికి నీళ్లు పోసినా ఏం పోసినా ఇంకా ఇవి బతకవు అనమాట. చూడండి ఎలా ఎండిపోయి పువ్వులతో ఉన్నదే. జనవరిలో ఊరు వెళ్ళాము, ఇప్పుడు తిరిగి వచ్చాము. మరి 2 నెలల్లో ఇలా అయిపోయాయి కొన్ని. ప్రాణం ఉసూరుమంటుంది, కానీ అంతకన్నా కొన్ని ఘోరాలు జరిగాయి కొంతమందికి. -7 -10 డిగ్రీస్కి వెళ్ళిపోతే టెంపరేచరు, వాళ్ళకి పైప్ లైన్స్ బర్స్ట్ అయ్యి ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి చాలా డ్యామేజ్ జరిగిందట. అట్లీస్ట్ మనకి అటువంటివి ఏం లేదు, ఇల్లు బాగానే సేఫ్గానే ఉంది. ఈ మొక్కలు మరి ఇలాగ అయిపోయి, అన్నీ కాదు, ఇవి ఇలా అయిపోయి ఇంక ఇవి బతకవు కాబట్టి వీటిని పారేయడమే. ఈ బార్క్ ఉంది కదా, ఆర్కిడ్స్కి మట్టి వేయకూడదు, బార్క్ వేస్తాం. ఈ బార్క్ కూడా కాస్త ఎండాక మళ్ళీ వాడుకోవచ్చేమో, కానీ ఇందులో మరి చూస్తాను నేను, దీన్ని బోర్లించి తర్వాత చూడాలి. ఫంగస్ కనుక ఉంటే పారేస్తాను, లేదు ఎండిపోయి డ్రైగా ఉండి ఫంగస్ లేకపోతే ఆ బార్క్ మళ్ళీ వాడుకోవచ్చు మనం. సో ఈ రెండు అవుట్. ఇదిగో ఈ ఆర్కిడ్ మాత్రం బతికే ఉంది. ఆకులు కూడా థిక్గాను ప్లాస్టిక్ లాగా ఉన్నాయి, వేలాడిపోకుండాను, ఎండిపోలేదు. సో ఇది బతికే ఉంది. ఇదిగో పువ్వులు కూడా పూస్తుంది. అయితే ఈ సేమ్ ఆర్కిడ్ని నేను ఇదివరకు ఒక షార్ట్ పెట్టాను, అది కూడా దీంతో యాడ్ చేస్తాను. ఒకసారి ఆ షార్ట్ కూడా చూడండి. ఇది కొంతమందికి ఎందుకో నచ్చలేదంట ఆ షార్ట్. నేను అనుకోవడం ఎందుకు నచ్చలేదంటే ఇది ప్లాస్టిక్ మొక్క అనుకుని ఉండుంటారు, కానీ ఇది నిజం మొక్క. ఇది ఆ పూలు చూపించాను షార్ట్లోను. ఆ కొమ్మ అనమాట ఇది ఎండిపోయింది. ఇప్పుడు కొన్నాళ్ళు వదిలేసాను, దీనికి ఏమైనా సైడ్ షూట్స్ వస్తాయేమో, సైడ్ నుంచి ఒక్కొక్కసారి కొమ్మలు వస్తాయి, అందుకని వదిలేసాను. కానీ ఇది ఇంకా ఇప్పుడు ఎండిపోయింది కాబట్టి కట్ చేసేస్తాను. ఇది నిజం మొక్క అండి, ఊరికే ప్లాస్టిక్ మొక్క అని ఇదని అలాగని అనుకోకూడదు. ఆయన ప్లాస్టిక్ చూపించి నిజం మొక్క అని చెప్పేంత అవసరం లేదు నాకు. ఏదో చేస్తుంటారు కామెంట్లు. ఇదిగో కట్ చేసేస్తాను. ఇది ఈ కొమ్మ అసలు షార్ట్స్లో పెట్టిన కొమ్మ అనమాట. ఇప్పుడు తీసేస్తాను. ఇది అసలు ఈ ఈ పువ్వు అయితే పూసినప్పుడు 6 నెలలు పైగా ఉంది వాడకుండా. ఇది చాలా మంచి వెరైటీ నా ఉద్దేశ ప్రకారం. సో దీనికి ఏంటంటే కొంచెం నీళ్ళు వేసి, ఈ Orchid fertiliser కూడా ఉంది, అది కూడా వేసేసి, ఇంకోటి ఏం చేయాలంటే దీని మీద కొంచెం డస్ట్ అది పడినట్టుంది, కొంచెం టిష్యూ పేపర్ వెట్ చేసి తుడిచేస్తే ఇంకా నిగనిగలాడుతుంది.
ఇదిగో ఈ వీడియో డిసెంబర్ 2023లో తీసిన వీడియో అండి ఇది. చూడండి ఎంత పెద్ద గుత్తి పూసిందో ఈ ఆర్కిడ్. ఈ గుత్తి అసలు 6 మంత్స్ ఉందన్నమాట. ఈ పూలు, అవే పువ్వులు 6 మంత్స్ ఉన్నాయి. ఒక షార్ట్ కూడా పెట్టాను, అది ఎక్కడుందో కనబడలేదు, అందుకని ఈ వీడియో పెట్టాను, చూడండి.
ఇదిగో ఇది Orchid fertiliser అనమాట. ఇది ఒక 4-5 డ్రాప్స్ వాటర్లో వేసి, పెద్ద బాటిల్ అక్కర్లేదు దీనికి. ఇదిగో ఈ బాటిల్లో వేసాను వాటర్లోను. ఇప్పుడు కొంచెం నీళ్లు పోస్తే మొక్క తేరుకుంటుంది. ఎక్కువ వేయకూడదు, మళ్ళీ వేళ్ళు కుళ్ళిపోతాయి, అదో ప్రాబ్లం. ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు దీనికి. సో వేళ్ళు కూడా చూడండి బలంగానే ఉన్నాయి, తిక్కుగాను. సో ఎలాగో బతికేసింది, 2 నెలలు ఇంట్లో లేకపోయినా బతికేసింది. ఇది ఇంకో ఆర్కిడ్ అండి, వైట్ది అనమాట. ఇది మా పేషెంట్ ఇచ్చింది పాపం. ఇప్పుడు పేషెంట్ ఎలాగుందో, నేను పని చేయట్లేదు కదా, ఏమైపోయిందో ఏమో. దీనికైతే కొమ్మలు, అది కొత్త మొగ్గలు వచ్చాయి ఇదిగో, కానీ వంకర టింకరగా అయిపోయాయి. ఇది కిటికీలో ఉంది, గ్లాస్కి అంటుకుని వంకర టింకరగా అయిపోయాయి, కానీ బతికే ఉంది. వేళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఆకులు ప్లాస్టిక్ లాగా ఉన్నాయి. సో బతికే ఉంది. దీనికి కూడా కొంచెం ఫర్టిలైజర్ వేసి పెడితే ఇది తేరుకుంటుంది.
కొంచెం కొంచెం వేయాలి, ఎక్కువ అక్కర్లేదు నీళ్ళు. ఈ మొక్క కలంచుల, ఇది కటింగ్స్ నుంచి పెంచాను. మరి బాగా ఉండేది థిక్ ఆకులతోటి. ఇప్పుడు ఇది ఇలా అయిపోయింది, సగం ఎండిపోయి సగం చచ్చిపోయినట్టుంది. కానీ నీళ్లు పోస్తున్నాను, ఏమవుతుందో చూడాలి. బతుకుతుంది అనుకుంటున్నాను. మరి సక్యులెంట్స్కి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. So I'm hoping. ఈ మొక్క పేరు స్ట్రెప్టోకార్పస్, ఏదో వింత పేరు అనుకోండి. దీని ఆకులు స్టిఫ్గా ఉండాలన్నమాట, థిక్గాను. ఇది ఇలా వేలాడింది అంటే నీళ్ళు లేవు దీనికి మరి పాపం, అందుకని నీళ్ళు పోస్తే ఇది బతుకుతుంది అని అనుకుంటున్నాను. పూర్తిగా పోలేదు, ఇదిగో చూద్దాం ఏమవుతుందో. సో అదండి సంగతి. నా వాయిస్ కొంచెం డల్గాను నీరసంగా ఉంది కదా, మరి ఉంటుంది కదా, జెట్లాగా ఒకటి రాత్ర పగలా తెలియనట్టుంది నాకు అసలు. ఏదో ఓపిక పట్టి ఈ మొక్కలను సేవ్ చేద్దామని లేచి తిరుగుతున్నాను. కష్టం ఇవన్నీ చూసుకోవాలి అంటే, బట్ చేయకపోతే ఉన్నవి కూడా చచ్చి కూర్చుంటాయి. మరి నెక్స్ట్ వీడియోలో బయట అంటే అవుట్డోర్ మా ఫ్రంట్ గార్డెన్ ఏమవుతుంది, బ్యాక్ గార్డెన్ ఏమవుతుంది అన్నది చూద్దాం. నేను కూడా సరిగా చూడలేదు గమనించి, ఏ మొక్కలు ఉన్నాయి ఏం పోయాయి అన్నది. కొన్ని ఒక పెద్ద ఆర్చ్ అయితే పడిపోయింది. ఇలా రకరకాలు అయ్యాయి గార్డెన్లో 2 మంత్స్లోను. మరి 2 మంత్స్ అన్ని రోజులు ఎందుకు వెళ్ళిపోయారు అంటే వెళ్ళాల్సి వచ్చింది, అందుకని వెళ్ళాము. సో అదండి సంగతి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. Thank you for watching. Bye bye.